वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. దాదాపుగా ఈరోజు మనం గృహ నిర్మాణంలో మరియు మందిర నిర్మాణంలో కూడా మహాగని అనే ఒక చెట్టుని ఉపయోగిస్తారు ఈ కేరళ రాష్ట్ర ప్రాంతాలలో మరియు తమిళనాడు రాష్ట్ర ప్రాంతాలలో. ఇది హార్డ్ వుడ్ ఏదైతే చాలా గట్టిగా ఉండే కలపలో దీనికి మొదటి ప్రాధాన్యత ఉంది. ఎందుకోసం అంటే దీనిని పడవల నిర్మాణంలో మరియు ఓడల నిర్మాణంలో కింది భాగంలో ఈ చెట్టుని, ఈ చెట్టు యొక్క భాగాల్ని, ఈ కలపని వాడుతారు. ఎందుకోసం అంటే ఇది నీటికి చాలా దగ్గరగా ఉన్నా కూడా, తేమకి చాలా దగ్గరగా ఉన్నా కూడా తన యొక్క గుణాన్ని చూపిస్తుంది అన్నట్టు. ఏ విధంగా అంటే నీటిని ఇది పీల్చుకోదు ఎక్కువగా, తేమని కూడా పీల్చని కర్ర కాబట్టి చాలా గట్టిగా ఉంటుంది. దీనిని ఈ ఏదైతే పెద్ద పెద్ద కర్రలతో నిర్మించే ఆర్కిటెక్చర్ స్టైల్ ఉంటుందో కేరళ ప్రాంతంలో మరియు ఈ యొక్క తమిళనాడు ప్రాంతంలో, మహారాష్ట్ర ప్రాంతంలో కర్రతో నిర్మించే నిర్మాణాలలో మొదటి ప్రాధాన్యతగా ఈ మహాగని కర్రని ఉపయోగిస్తారు. ఈ మహాగని కర్రని మనం గృహంలో కూడా ఉపయోగించవచ్చు. ఎందుకోసం అంటే దీనిని ధ్వజస్తంభ నిర్మాణంలో వాడడం ఒక పద్ధతి ఉంది. మరియు ఈ యొక్క మహాగని చెట్టుని చాలా పవిత్రంగా తులసి అమ్మవారితో మరియు అదేవిధంగా పవిత్రమైన నిర్మాణంలో కూడా వేప చెట్టులాగా కూడా ఈ మహాగనిని అంత పవిత్రంగా చూస్తారు. అయితే ఈ మహాగని మొక్కని మన గృహ నిర్మాణంలో వాస్తు పద్ధతుల్లో వచ్చేసరికి కేరళ ప్రాంతంలో ఎక్కువగా వాడతారు. ఇది ఫైర్ ప్రూఫ్ అన్నట్టు. అంటే మిగతా అన్ని కలప కంటే, మిగతా అన్ని కర్రల కంటే, గృహ నిర్మాణంలో వాడే కర్ర కంటే, టేకు కంటే కూడా ఇది చాలా గట్టిది, ఒక వంద శాతం. సో ఇది నీటిని పీల్చదు కాబట్టి చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గృహ నిర్మాణంలో ఈ పవిత్రమైన కర్రని పూజ గదికి సంబంధించిన డోర్ ఫ్రేమ్ని, అదేవిధంగా తలుపులని ఈ విధానంలో నిర్మించుకోవడానికి, మన యొక్క మెయిన్ డోర్ని నిర్మించుకోవడానికి, ఫ్రేమ్లని మరియు తలుపులని నిర్మించుకోవడానికి కేరళ ప్రాంతంలో కొన్ని శతాబ్దాల కాలం నుండి వాడడం జరుగుతుంది. ఈరోజు మన దగ్గరికి ఒక క్లయింట్ రావడం జరిగింది. ఆ క్లయింట్కి మనం మహాగని కర్ర ఉపయోగించండి అని చెప్పడం జరిగింది. సో నేను మీకు ఆ కర్రని చూపిస్తాను. అదేవిధంగా ఆ కర్ర యొక్క గుణగణాలని కూడా నేను మీకు చెప్తాను. అది మానవుని ఆరోగ్య ప్రయోజనాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆ కర్రని మనం గృహంలో తెచ్చి పెట్టుకున్నట్లయితే ఒక ఫ్రేమ్ రూపంలో, ఒక మెయిన్ డోర్ రూపంలో, ఒక ఫర్నిచర్ రూపంలో, ఒక కర్రకు సంబంధించిన వస్తువులను తయారు చేసే రూపంలో, ఎందుకోసం అంటే దీని ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి మనిషికి అనేది నేను మీకు చెప్తాను. రండి.
ట్వంటీ సిక్స్ ఫీట్ రూపంలో మనకు ఇక్కడ బాలాజీ సామిల్స్ వారు తెప్పించారు. సో నేను నా క్లయింట్కి చెప్పాను మహాగని కర్రని వాడండి గృహ నిర్మాణంలోని. రండి నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ట్వంటీ టూ ఫీట్ ఉంది. శాంపుల్ కట్ చేసినవి లోపల చూపిస్తాను, చినుకులు చినుకులు పడుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు దీన్ని తీస్తున్నాం. ఇది ఇప్పుడు ట్వంటీ టూ ఫీట్ ఉంది. సో దీనిని ఈరోజు మెయిన్ డోర్ ఫ్రేమ్ల కోసం, డోర్ల కోసం తీసి కట్ చేసి కట్ చేసిన తర్వాత నేను దాన్ని మీకు చూపిస్తాను. ఇది ఈ మహాగని మొక్క దాదాపుగా గులాబీ కలర్లో మరియు గోధుమ కలర్లో, గోధుమ వర్ణంలో గులాబీ కలర్లో ఉంటుంది. సో ఇది చాలా గట్టిది. మనం వాడే ఇటీవల కాలంలో గృహాలకి మనం దాదాపుగా మనకు తెలిసినంత కాలం నుండి టేకు కర్రని వాడతాము, చాలా గట్టిగా ఉంటుందని. టేకు కంటే కూడా వంద శాతం చాలా గట్టిగా ఉంటుంది, పడవల నిర్మాణంలో వాడతారు. అదేవిధంగా ఈ యొక్క మహాగని మొక్కని కర్రతో నిర్మించే మందిరాల విషయంలో కూడా ఈ కర్రనే శతాబ్దాల నుండి కేరళ రాష్ట్రంలో వాడుతున్నారు. అయితే ఇది మానవ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఎందుకు ఉపయోగపడుతుంది? ఈ మహాగని మొక్కని దాదాపుగా అనారోగ్యాలు ఇటీవల సంక్రమిస్తున్నాయి కదా, శతాబ్దాల నుండి ఈ కర్రని ఆరోగ్య ప్రయోజనాల విషయంలో మలేరియా, డయేరియా, మ్యూకస్ మరియు హైపర్ టెన్షన్, క్యాన్సర్, యాంబుసాసిస్ మరియు ఈ కాలేయానికి సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా చెస్ట్ పెయిన్కి సంబంధించిన వ్యాధులలో ఈ యొక్క మహాగని మొక్కను వాడడం జరుగుతుంది. శతాబ్దాల కాలం నుండి మన చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. చరిత్రకారులు కూడా గ్రంథాలలో దీని గురించి ఇవ్వడం జరిగింది. అయితే ఈ కర్రని మనం గృహం రూపంలో, అంటే గృహంలో దీన్ని మెయిన్ డోర్ ఫ్రేమ్స్, డోర్స్ విషయంలో చేసి పెట్టుకున్నట్లయితే మన ఇంట్లో ఏదైతే ఫ్రీక్వెన్సీ రూపంలో ఉన్న వైబ్రేషన్స్, ఏదైతే గాలి వెలుతురు వస్తుందో దీనికి తగిలి, ఈ కర్రకు తగిలి చర్యకు ప్రతిచర్య రూపంలో మనం ఏ నివాసంలో అయితే నివసిస్తామో మనం పీల్చుకునే గాలిని ఇది దాదాపుగా ప్యూర్ ఆక్సిజన్గా మార్చుతుంది. ఒక ఉదాహరణగా చెప్తాను మీకు. మీరు ఈరోజు ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేయండి, మహాగని మొక్క ఆరోగ్యానికి ఏ ప్రయోజనాలను కల్పిస్తుంది. ఈ మొక్క దాదాపుగా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని గాలిలో ఆక్సిజన్ని ఎక్కువ రూపంలో విడుదల చేస్తూ కాలుష్యమైన గాలిని ప్యూర్ ఆక్సిజన్గా మార్చుతుంది. ఈ మొక్క యొక్క మొదటి ప్రయోజనం. రెండవ ప్రయోజనం ఏమిటంటే దీని యొక్క ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి చరిత్రకారులు దీనిని కొన్ని పుస్తకాలలో శతాబ్దాల కాలం క్రితమే దీనిని మహాగని మొక్కగా, అంటే ఎన్నో మానవుని అవసరాలకు, గనులకు, గని అంటే దాదాపుగా సాధారణ రూపంలో గని అంటే మనకు ఏదో బంగారము, వజ్రాలు, గనులు ఈ విధంగా వాడతారు. అంటే ఖనిజ నిల్వలు కలిగిన ఒక పెద్ద భాండాగారం రూపంలో ఈ యొక్క చెట్టు యొక్క ప్రయోజనాలు మానవునికి ఆ రూపంలో అందజేయడం ద్వారా ఆధారాలతో సహా చరిత్రకారులు దీనిని మహాగని అని నామకరణం చేసినట్టు కొన్ని పుస్తకాలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మహాగని కర్రని వాస్తుకి వచ్చినట్లయితే మనకు సంబంధించిన గృహంలో ఉండే పూజ రూమ్కి సంబంధించిన ఫ్రేమ్ని కానీ, డోర్లని కానీ, మరియు సబ్ డోర్లు కానివ్వండి, ఫర్నిచర్స్ని కానివ్వండి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. దాదాపుగా ఈ మహాగని మొక్కను ఎక్కువగా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడంలో, వీణ తయారు చేయడంలో, మృదంగం తయారు చేయడంలో వాడడం జరుగుతుంది. సో ఇంత హార్డ్గా హార్డ్వుడ్ ట్రీస్ కేటగిరీలో మొదటి ప్రాధాన్యంలో ఈ యొక్క మహాగని మొక్కను ప్రాధాన్యతనిచ్చినట్టు మన చరిత్రకారులు ఆధారాలతో కొన్ని గ్రంథాల్లో వివరించడం జరిగింది. ఇటీవల కాలంలో ఈ మహాగని మొక్క యొక్క ఉపయోగం తగ్గిపోయింది. అంటే చెప్పేవారు లేక దీని ఉపయోగం తగ్గిపోయింది. మనం ఈ గృహ నిర్మాణంలో వాడే కలప రూపంలో టేకు టేకు అని మనం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ ఈ టేకు కన్నా కూడా వంద రేట్లు చాలా గట్టిగా ఉంటుంది, నీటిని పీల్చుకోదు.
నిన్ననే పెడతా అన్నాడు, అన్న వద్దన్నాడు. నిన్న వస్తే పెడతా అంటే వద్దన్నాడు.
అదేవిధంగా టర్మైట్స్ ప్రాబ్లం కొన్ని ప్రాంతాలలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కొన్ని ప్రాంతాలలో ఉంటుంది. అలాంటి వారు ఈ మహాగని మొక్కని ఆ మెయిన్ డోర్కి సంబంధించిన ఫ్రేమ్లు, డోర్లు చేపించుకోవచ్చు.
రాజన్న వాళ్ళ వాళ్ళ ఊరికే ఫోన్ చేస్తే చెప్తాను చెప్పాలి
దీనికి పురుగు అనేది పట్టదు ఈ కర్రకి, అంత హార్డ్గా ఉంటుంది ఈ కర్ర.
రాజన్న చేయరు.
చాలా నిటారుగా పెరుగుతుంది కేరళ ప్రాంతంలో. సో రిమైనింగ్ ఇక్కడ మేము ఫోర్ ఫీట్ ఏదైతే తీసి కట్ చేసామో, కట్ చేసి దీన్ని ఇక్కడ పెట్టాము చూడండి. ఇది ఫోర్ ఫీట్.